Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మనకి మోజ్ నుంచి అయితే డబ్బులు వచ్చినాయి అనమాట. అది ఏంటి, ఎలా ప్రాసెస్ అనేది మీకు చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మోజ్ యాప్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, షార్ట్ వీడియోస్ అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. మనకి షార్ట్ వీడియోస్కి గాను పర్ వీక్ ఎంత అని చెప్పి మినిట్స్ అయితే అందులో యాడ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే మనకి మోజ్లో టూల్స్ అన్నీ చూసుకుంటే కనుక ఫస్ట్ మనకి ఇలాగా ప్రొఫైల్ రైట్ సైడ్ మనం క్లిక్ చేసినట్లయితే ఒక లిస్ట్ అయితే వస్తుంది. దాంట్లో ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే మోజ్ స్పాట్ అనమాట. తర్వాత రెండు విఐపికి సంబంధించినవి, తర్వాత ఫోర్త్ది మోజు మన జర్నీ, ఎంఎఫ్సి జర్నీ అనమాట. నా ప్రొఫైల్కి వచ్చి ఇప్పుడు ఇవన్నీ మైల్ స్టోన్స్ అనమాట. స్టార్టింగ్, తర్వాత న్యూ స్టార్, తర్వాత rock star, rising star, next megastar. ఇప్పుడు మనం సూపర్ స్టార్ బ్యాడ్జ్లో ఉన్నామన్నమాట. ఇంతకు ముందు వచ్చిన ఈ new star, super star, start one ఇవన్నీ బ్యాడ్జ్లు నేను దాటుకొని రైజింగ్ స్టార్, రాక్ స్టార్ ఇది దాటిన తర్వాత అప్పుడు మెగాస్టార్ అన్నమాట. ఇప్పుడైతే మనం సూపర్ స్టార్ బ్యాడ్జ్లో ఉన్నాం. దానికి కూడా కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఈ బ్యాడ్జ్ని దాటాలంటే కూడా అందులో మనం నెలకొచ్చి టెన్ వీడియోస్ పోస్ట్ చేయాలంట. ఈ స్టార్ బ్యాడ్జ్ని మనం పూర్తి చేయాలంటే లక్ష ఫాలోవర్స్ మనకు రావాలన్నమాట. అప్పుడు ఈ రాక్ స్టార్ బ్యాడ్జ్ని మనం పూర్తి చేసుకున్నట్టు అవుతుంది అనమాట. ఇదైతే దీంట్లోని చాలా ఎంఎఫ్సికి సంబంధించిన రూల్స్ అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా అవన్నీ ఆల్మోస్ట్ ఏ యాప్లోనున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఇంకా దీంట్లో కూడా అది నార్మల్ అనమాట. లాస్ట్లో వ్యాలెట్ ఆప్షన్ ఉంటుంది. వ్యాలెట్ ఆప్షన్లోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ చీర్స్ ఉంటాయి, తర్వాత మింట్స్ ఉంటాయి అన్నమాట. చీర్స్ అంటే మనకి గిఫ్టింగ్గా వాళ్ళు బయట కొని ఇస్తారు. మనకి ఇప్పటి వరకు వచ్చిన మింట్స్ అయితే మాత్రం నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి, అంటే రెండు మింట్లు, two mints equal one rupee అనమాట ఇక్కడ. అయితే మనకి ఇప్పటి వరకు వచ్చినవి ఏంటంటే నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి. మనకి మింట్స్ హిస్టరీ అలాగే డేట్లు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు ఇక్కడ ఎలా వస్తున్నాయి ఏంటి మింట్స్ అనేది. మనకైతే ఇగో రీసెంట్గా మోజ్ క్రియేటర్ లీగ్లో ఒక వీడియోని సెలెక్ట్ చేశారు. దానికి సంబంధించి ఎయిటీ మినిట్స్ అయితే ఇచ్చారు. Eighty minutes equal to forty rupees అనమాట. అవి ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నాయి. సో మనం ఇప్పుడు వాటిని క్యాష్ అవుట్ చేయడానికి అవ్వదు. నెక్స్ట్ ఇలా ప్రొఫైల్ బయటకు వచ్చేస్తే మనకి తొమ్మిది వందల ఎనభై ఒకటి మాత్రమే ఉన్నాయన్నమాట ఇప్పుడు మనం క్యాష్ అవుట్ చేయడానికి. ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ ఒకసారి last time four thousand minutes cash out చేస్తానంటే two thousand rupees cash out చేశాను. ఇప్పుడైతే మనం చేయడానికి ఇక్కడ రెడీగా ఉన్న మింట్స్ One thousand twenty two minutes అనమాట. అంటే కింద ఐదు వందల పదకొండు రూపాయలు మనకు రీడీమ్ చేయడానికి అవకాశం ఉంది. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు మనకు వచ్చిన ఎర్నింగ్స్ ఇవి. ఐదు వేల మినిట్స్కి రెండు వేల ఐదు వందల పదకొండు. ఇంకా ఇప్పుడే మనకి ఒక నోటిఫికేషన్ వచ్చింది, పదహారు మంది ఫాలోవర్స్ కూడా వచ్చారని చెప్పి. ఇందులో ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. అలాగే మినిట్స్ ఏ విధంగా వస్తుందని కూడా చూసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇంతకుముందు ఓపెన్ చేసినప్పుడు ఎయిటీ మినిట్స్ పైన వచ్చింది. ఆ ఎయిటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు వచ్చిన పైన అంతా కూడా మినిట్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ముందు రోజు నేను చేసిన లైవ్ స్ట్రీమింగ్కి అలాగే లైవ్ ఫ్రీ మినిట్స్ అవన్నీ కూడా యాడ్ అయినాయి అనమాట. ముందు చూసినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఉండేది, ఇప్పుడైతే వెయ్యి ఇరవై రెండు అయినాయి కదా. ఇప్పుడు కూడా అవి రీడింగ్ చేయడానికి మనకి అవకాశం లేదనమాట. ఎందుకంటే అందులో కొన్ని కూలింగ్ పీరియడ్లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనం చే క్యాష్ అవుట్ చేసింది ఫోర్ థౌజండ్ మినిట్స్. అవి ఎలా వచ్చినాయి అంటే అప్పుడు వీక్లీ వీక్లీ ప్రతి థర్స్డే మనకి ఇచ్చేసేవారు మోజ్ నుంచి మినిట్స్ అనేవి. ఇప్పుడైతే కొంచెం క్రియేటర్స్ ఎక్కువయ్యారు కాబట్టి రావడం తక్కువగానే ఉంది. అందువల్ల లైవ్ల వల్ల ఇలా క్రియేటర్ లీగ్ వల్ల వస్తున్నాయి అమౌంట్ అనేది. ఫోర్ నైంటీ ఇప్పుడైతే మనకు అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా మినిట్స్ థౌజండ్ మినిట్స్ రీడింగ్ చేయగలిగితేనే మనం క్యాష్ అవుట్ చేయడానికి అవుతుంది అనమాట. ఇక్కడైతే నేను ఇప్పుడు థౌజండ్ ఆల్రెడీ మన దగ్గర థౌజండ్ ట్వంటీ టూ ఉన్నాయి కాబట్టి థౌజండ్ ఇచ్చి చూద్దాం, రీడింగ్ అవుతుందో లేదో చూద్దాం. చూసారా రీడింగ్ ఆప్షన్ ఎలా వచ్చిందో, గ్రే కలర్లోనే ఉంది. అదే రీడింగ్ ఆప్షన్ కనుక మనకి ఎనబుల్ ఉన్నట్లయితే గ్రీన్ వస్తుంది. అది ఎందుకుందంటే నేను మీకు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకు తొమ్మిది వందల ఎనభై ఒకటి రెడీగా ఉన్నాయి, మిగతా ఫార్టీ కూడా కూలింగ్ పీరియడ్లో ఉన్నాయి. అంటే కొంచెం దానికి సెవెంటీ టూ అవర్స్ అలా టైం పడుతుంది అనమాట. ఆ నెక్స్ట్ డే నేను రీడింగ్ అవుతున్నాయా లేదా అని చూశాను. వ్యాలెట్లోకి అయితే వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గానే. ఈరోజు మనకు చూసుకున్నట్లయితే ఇంక వ్యాలెట్లోకి మనం డైరెక్ట్గా వెళ్ళి చూస్తే థౌజండ్ ఫిఫ్టీ మినిట్స్ ఉన్నాయి కాబట్టి five twenty five redeem option వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. నిన్న చూస్తే గ్రే కలర్ వచ్చింది కదా, ఆ నెక్స్ట్ డే మళ్ళీ నేను ట్రై చేశాను, ఎందుకంటే ఈ వీడియో మీకోసమే తీసాను. ఇప్పుడైతే మనకి థౌజండ్ ట్వంటీ సెవెన్ మినిట్స్ అయితే తీసుకోవచ్చని వచ్చింది పైన. సో నేను థౌజండ్ ఇచ్చాను. రీడీమ్ ఆప్షన్ చూసారు కదా, వచ్చింది. కానీ నేను టోటల్ మొత్తం తీసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మనకి ఇంకెక్కడి నుంచి మినిట్స్ అన్నీ కూడా క్యాష్ రూపంలో చూపిస్తారనమాట. ఇక్కడ మనకి ఇప్పుడు వచ్చిన మినిట్స్ అన్నీ కూడా నేను ఇంకా రీడింగ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎంత అంటే థౌజండ్ ఫార్టీ ఫైవ్ రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి గాను మనకి ఎంత వస్తుంది, వాళ్ళు ట్యాక్స్ రూపంలో కూడా తీసుకుంటారు కొంచెం.
నేనైతే పేమెంట్ ఇనిషియేట్ అయిపోయిందని నాకు మెసేజ్ వచ్చింది. అది ఎంత ఏంటి కూడా నేను మీకు చూపిస్తాను నా ఫోన్పే యాప్లోకి వెళ్ళి. చూసారు కదా, ఇప్పుడు క్యాష్ అవుట్ అయిపోయినాయి కూడా ఇలాగా పర్పుల్ కలర్లో మనకి వచ్చేస్తాయి. పైన మిన్స్ అన్నీ కూడా మనం క్యాష్ అవుట్ చేసినవి అన్నీ కూడా పర్పుల్ కలర్లో ఇవి ఈ విధంగా మీకు అయిపోయిందని చెప్పి వచ్చేస్తుంది. ముందుసారి తీసిన ఫోర్ థౌజండ్ కూడా అలానే చూసారు కదా. ఇప్పుడు మనం తీసిన అమౌంట్ ఇదనమాట. అది ఎంత వచ్చిందంటే మనకి ఫైవ్ సిక్స్టీ వచ్చింది. చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.